స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. మరి ఏమిటో చూద్దామా? సునందుడి భంగపాటు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తున్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కార్యసాధనకై నువ్వు పడుతున్న శ్రమ అపూర్వమైనది. అయితే ఒక్కొక్కసారి విమోచనా జ్ఞానం లోపించడం వల్ల అనేక కష్టనష్టాలకు ఓర్చి పడిన శ్రమ, వేసిన పథకాలు వృధా అవడమే కాకుండా నలుగురిలోనూ భంగపడవలసి వస్తుంది. అందుకు ఉదాహరణగా సునందుడు అనేవాడి కథని చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. జ్వాలాముఖి దేశాన్ని జలంధరుడు అనే రాజు పరిపాలిస్తున్నాడండి. అతడు ధర్మ నిరతికి రుజువర్తనకు పెట్టింది పేరు. అతడికి పుత్ర సంతానము లేదు. ఒకే ఒక కూతురు పుట్టింది ఆయనకి. ఆమె ఎలా ఉంటుందంటే అపూర్వమైన సౌందర్యంతో ఉంటుంది. ఆమె పేరు ఏమిటంటే సుచరిత. కొడుకు లేని కారణంగా జలంధరుడు సుచరితను కొడుకులాగే పెంచాడు. ఆమెకి సకల కళలు నేర్పించాడు. ఆమె యుద్ధ విద్యతో పాటు శాస్త్రాలు, రాజతంత్రము గురువుల దగ్గర అభ్యసించి గొప్ప మేధావిగా పేరు గడించింది. ఆమె పరిపాలనా వ్యవహారాల్లో తండ్రికి సహాయపడుతూ చక్కని సలహాలనిస్తూ జలంధరుడికి కొడుకులు లేని లోటు తీర్చింది. కూతురు చూసారా ఎంత గొప్ప తెలివైన అమ్మాయో. మరి అయితేని కొడుకు లేకపోతే మాత్రం ఏంటి, కూతురే ఎంత చక్కగా తండ్రికి సహాయంగా ఉంటుందో. మరి ఒకసారి ఏమైందంటే జలంధరుడికి ఒక విచిత్రమైన జబ్బు వచ్చింది. అతను భోజనం తినడం మానేశాడు. రోజుకొక విధంగా చిక్కిపోతున్నాడు. అదో రకమైన బాధతోటి చాలా సన్నగా అయిపోయాడు. ఆస్థానంలో ఎంతోమంది వైద్యులున్నారు. కానీ వాళ్ళు ఎన్ని వైద్యాలు చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీరైంది. అతనికి రోగము తీరట్లేదు. మరి జలంధరుడి పరిస్థితి చూసి, తండ్రి గురించి చూసి చాలా బాధపడింది సుచరిత. మహామంత్రిని సంప్రదింపులు జరిపింది. రాజు అనుమతితో ఆయన వ్యాధిని నయం చేసిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించారు.
అందువల్ల కూడా ప్రయోజనం కలగలేదు. దేశంలోని ప్రముఖ వైద్యులు, సాధువులు, యోగులు ఇచ్చే కషాయాలు, భస్మాలు, మూలికలు ఏవి రాజు జబ్బును కుదర్చలేకపోయాయి. ఆయన పరిస్థితి మరీ విషమించిపోయింది, మరీ కష్టంగా ఉంది. మరి జ్వాలాముఖి రాజధానికి దగ్గరగా ఉన్న ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో సునందుడు అనే ఒక పేద యువకుడు ఉన్నాడు. వాడికి ఎవ్వరు లేరు, నాన్న వాళ్ళు ఎవ్వరు లేదు. వాడొక అనాథ. ఏ పూట కాపూట గుప్పెడు మెతుకుల కోసం కటకటలాడి బాధపడుతూ ఉండేవాడు. వాడి దారిద్ర్యాన్ని చూసి ఎవరూ వాడికి పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. డబ్బున్న వాడికి ఇవ్వడమే కష్టం, ఇంకా డబ్బు లేకపోతే వాడి తిండి తినడానికి కష్టంగా ఉంటే ఎవరిస్తారండి పిల్లని మరి? అప్పుడు సునందుడు ఏమనుకున్నాడంటే, చిచి, ఈ పేదరికం ఏంటి, ఇంత నన్ను తినేస్తుంది, చాలా చిరాగ్గా ఉంది, ఎందుకు వచ్చిన జీవితం ఇది, చనిపోతే పోలే అని అనుకున్నాడు. అనుకుని ఊరికి 2 ఆమడల దూరంలో ఒక పెద్ద కొండ దగ్గర ఉంది. ఆ కొండ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాడు ఆ కొండనెక్కి దిగువ ఉన్న లోయలోకి దూకపోతుంటే అంతలో వెనకాల నుంచి అని అన్న పెద్ద స్వరం వినిపించింది. సునందుడు బయటికి అదిరిపడిపోయాడు. వెనక్కి తిరిగి చూశాడు. ఏమిట్రా బాబు అనుకున్నాడు. సావుపోతున్నావా, ఎందుకు అని ప్రశ్నించాడు. చావు తెగుముతో ఉన్న సునందుడు రాక్షసుని చూసి ఏమాత్రం భయపడలేదు. వాడి పరిస్థితి అంతా చెప్పుకొని బాధపడ్డాడు. అది విన్నాక రాక్షసుడు నవ్వి, నేను ఈ కొండ ఆశ్రమించుకుని చాలా కాలంగా ఉన్నాను ఇక్కడ, నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను ఇక్కడ, నేను ఇప్పటి వరకు ఎవరూ కూడా ఆత్మహత్య చేసుకుందామని ఇక్కడికి ఎవరూ రాలేదే. సరే, ఇప్పుడు నేను చావనిస్తానా? నేను చావనివ్వను అన్నాడు. నా దీనాస్థితి విని కూడా ఇలా అనడం బాలేదు, నేను తిరిగి గ్రామానికి వెళ్ళను అని సునందుడు మొండిగా చెప్పేశాడు అనమాట. ఆ రాక్షసుడు కొంచెంసేపు ఆలోచించి, సరే, నీకు సాయం చేస్తే నాకు కొంత పుణ్యమైనా దక్కుతుంది, జాగ్రత్తగా విను. ఈ దేశపు రాజు జలంధరుడు ఒక విచిత్రమైన వ్యాధితో బాధపడుతున్నాడు. వ్యాధిని నయం చేసిన వాళ్ళకి అర్ధరాజ్యాన్ని ఇస్తారట. నేను వెళ్ళబోయి, నేను రాక్షసుని కదా, ఆ సంగతి నాకు తెలిసి నాకు గుర్తుకొచ్చి ఆగిపోయాను.
నీకు ఒక మంచి ఉపాయం చెప్తాను విను. ఆ వ్యాధికి నయం చేయగల ఔషధము చెబుతాను. సౌగంధిక మూలిక నూరి లేత కుంకుడు రసంతో కలిపి రాజుగారికి సేవిస్తే రాజు వ్యాధి తగ్గిపోతుంది. ఆ మూలిక ఇక్కడ దొరుకుతుంది. నీకు ఆ మూలిక ఇస్తాను. రాజుగారి జబ్బు నయం చేయి, అర్ధరాజ్యానికి రాజువై సుఖించు అన్నాడు. చాలా సంతోషపడ్డాడు. సంతోషపడి ఏం చేశాడంటే ఎంతో ఆనందంతో సౌగంధిక మాలికను తీసుకుని రాజధానికి వెళ్ళాడు. రాజు రాజధానికి వెళ్ళాడు. అక్కడ కొంత ప్రయత్నం మీద అతడికి రాజు యొక్క దర్శనం లభించింది. సునందుడు తను తెచ్చిన మూలికను నూరి లేత కుంకుడు రసంతో కలిపి రాజుకి ఇచ్చాడు. విచిత్రంగా మరుసటి రోజే మంచి మందుగా తయారైంది. జలంధరుడి వ్యాధి తగ్గుముఖం పట్టింది. జబ్బు తగ్గిపోతుందన్నమాట. నాలుగో రోజు కల్లా ఆయన పూర్తిగా లేచి తిరగగలుగుతున్నాడు. అది చూసి రాజు కుటుంబం పొందిన ఆనందం ఇంత అంతా కాదు. ఏమిటి రాజుగారు మళ్ళీ తిరిగి అందరిలోకి వస్తున్నారా అని అందరూ కూడా సంతోషపడిపోయారు. కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందపడ్డారు. సునందుడిని అందరూ కూడా ఎంతగా గొప్పగా మెచ్చుకున్నారు. జలంధరుడు ఐదో రోజు చక్కగా మంగళ స్నానం చేసి నూతన వస్త్రాలు కట్టుకుని ఉత్సాహంతో ఉప్పొంగిపోతూ సభలోకి వచ్చాడు. ఆయన సభాముఖంగా మరొకసారి సునందుడికి కృతజ్ఞతలు తెలియజేసి సుముహూర్తం చూసి త్వరలోనే అతను ఏం చెప్పాడు అప్పట్లో, నా జబ్బుని ఎవరైతే తగ్గిస్తారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తారని చెప్పాడు కదా మరి, అందుకని అతడికి అర్ధరాజ్యాన్ని పట్టాభిషేకం చేస్తానని ప్రకటించేశాడు ఆ సభాముఖంగా. అంతవరకు కూడా మౌనంగా ఉన్న సునందుడు ఏం చెప్పాడంటే, తర్వాత రాజుని ఏకాంతంగా కలుసుకుని, మహారాజా, నాకు అర్ధరాజ్యం పట్టాభిషేకం ఇప్పుడు వద్దు, నాకు కొన్నాళ్ళు సమయం ఇవ్వండి, తిరిగి నేనే వచ్చి మీ దర్శనం చేసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతడు కొంతకాలం పాటు ఒక గురువు దగ్గరికి వెళ్ళి అన్ని శాస్త్రాలు అస్త్రశస్త్ర విద్యలు నేర్చుకున్నాడు. రాజును అడిగి తీసుకున్న ధనంతో అతడు తను తినడానికి, తర్వాత విద్యాభ్యాసానికి డబ్బులన్నీ సరిపోయినాయి, అయిపోయినాయి. ఈ విధంగా అన్ని రకాల విద్యలు నేర్చుకున్న తర్వాత సునందుడు కొంతకాలం పాటు అన్నిటి శాస్త్రాలని నేర్చుకున్న వాటిని అన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేసేసాడు.
అతనికి కూడా బాగా పట్టుపట్టాయి. నేర్చుకుని అన్నీ కూడా బాగా నేర్చుకున్నాడనమాట. ప్రతి విషయాన్ని చక్కగా నేర్చుకుని చక్కగా దాని మీద పట్టు సాధించాడు. సునందుడు మారువేషం వేసుకుని జ్వాలాముఖీదేవికి జరిగే నవరాత్రి ఉత్సవాలకి వెళ్ళాడు. ఆ 9 రోజులు కూడా అనేక యుద్ధ విద్యల్లోనూ ఇతర అంశాల్లోని రాజు సమక్షంలో పోటీలు జరుగుతున్నాయి. సునందుడు ఆ పోటీల్లో జయవంతుడని వేరే పేరు పెట్టుకుని ఆ పోటీల్లో పాల్గొన్నాడు. అందరి ప్రశంసలు అందుకున్నాడు. బహుమతులు కూడా ఎన్నో రకాల బహుమతులు తెచ్చుకున్నాడు. ఉత్సవం అనంతరము సునందుడు రాజును కలుసుకుని తానెవరైంది చెప్పాడు. నేను పలానా సునందుడినండి, ఒకప్పుడు మీకు మూలిక తెచ్చి మీకు జబ్బుని తగ్గించాను కదా అని అతనంతా చెప్పాడు. చెప్పేసరికి రాజు ఆనందంతో ఉన్నాడు. సునందుడు వినయంగా, మహారాజా, పోటీల్లో నేను ప్రదర్శించిన శౌర్య ధైర్యాలు మీ మెప్పు పొందినవని అనుకుంటున్నాను. మీకు నచ్చే ఉంటాయనుకుంటున్నాను. నేను బాగానే యుద్ధ విద్యలు, ఖడ్గ విద్యలు అన్నీ నేర్చేసుకున్నాను కదా. నాకు ఇస్తున్న అర్ధరాజ్యానికి బదులు వేరే కోరిక కోరుతున్నాను అన్నాడు. జలంధరుడు అతని మాటలకి ఆశ్చర్యపడి, సరే, ఏమిటా కోరిక అన్నాడు. రాజకుమారి సుచరితాదేవికి అంగీకారం అయితే ఆమెని పెళ్ళాడదామని అనుకుంటున్నాను, అదే నా కోరిక అన్నాడు సునందుడు. జలంధరుడు కొంచెము ఆశ్చర్యపోయాడు. ఆమె అంగీకరించకపోతే అని ప్రశ్నించాడు. అప్పుడు నేను అర్ధరాజ్యాన్ని కూడా వదులుకుని వెళ్ళిపోతాను అన్నాడు సునందుడు. సునందుడు ఉన్నది సుచరితమైన ప్రేమో లేక వ్యామోహమో, ఆమె ద్వారా లభించే రాజ్యం గురించో ఆకాంక్ష జలంధరుడికి అర్థం కాలేదు. ఏంటి వీడు నా కూతురిని పెళ్లి చేసుకుంటానంటున్నాడు, రాజు వద్దంటున్నాడు, ఇతనికి ఏంటి రాజకాంక్ష ఉందా, లేకపోతేనేమో మా రాజ్యం మీదేమో ఏమైనా కన్నేశాడా, ఏంటి ఈ విషయము అని ఆలోచనలో పడ్డాడు. జలంధరుడు కూడా అర్థం కాలేదు రాజుకి. అందువల్ల ఆయన ఈ సమస్య మా అమ్మాయికి వదిలిపెట్టేద్దాం అని అనుకుని సునందుని తర్వాత రమ్మన్నాడు. రేపు రావయ్యా, మా అమ్మాయి నువ్వు మాట్లాడుకుందిరి కానీ అని చెప్పాడు. తండ్రి ద్వారా జరిగింది విన్న సుచరిత సునందుడి ధోరణి సరిగ్గా అర్థం కావడం లేదు. స్వయంగా మాట్లాడతాను, అతను రేపు వచ్చి నన్ను చూడవలసిందని చెప్పండి అని అంది తండ్రితోటి. మర్నాడు సునందుడు రాగానే సుచరిత అతన్ని, సునంద, నీకు సూర్యుడి గౌరవం కావాలా, చంద్రుడి గౌరవం కావాలా అని ప్రశ్నించింది. సునందుడు కొంచెంసేపు మౌనంగా ఊరుకుని, రాజకుమారి, నన్ను క్షమించండి, నేను సూర్యుడిలాగే జీవనయాత్ర సాగిస్తాను అని తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ విధంగా కథ చెప్పి, రాజా, అంత శ్రమపడి విద్యాభ్యాసం చేసిన సునందుడు అర్ధరాజ్యాన్ని వద్దనుకున్నాడెందుకు? అతని అవివేకమా, లేకపోతే విమోచన జ్ఞానం లేకపోవడమా అనిపించుకోలేదా? అసలు అతడు సుచరితను వివాహం ఆడడానికి కోరింది దేనికి? సుచరిత అడిగినప్పుడు సూర్యుడిలాగే జీవనయాత్ర సాగిస్తానని చెప్పిన సునందుడు సూర్యుడిలా తేజవంతమైన రాజపదవిని ఎందుకు వదులుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు కాగోరిన వాడు ఒక్క యుద్ధ విద్యలు నేర్చితే చాలదు, రాజనీతి, యంత్రాంగాలు, మంత్రాంగాలు తెలిసి ఉండాలి. అపనార్థము ఎత్తుకు పై ఎత్తు వేయగలిగే కెపాసిటీ ఉండాలి. తనకు అలాంటి రాజధర్మాలు తెలియవని సునందుడు తెలుసుకున్నాడు. అయితే రాజవైభవాన్ని అంత తేలికగా వదులుకోలేక సుచరిత సహాయంతో తన లోటుపాట్లను అతడు ఇతరులకు తెలియకుండా దాచవచ్చునని అనుకున్నాడు. ఇక సుచరిత సూచించింది, సూర్యుడు కోటి ప్రభల తేజస్సు కాదు. సూర్యుడు స్వయం ప్రకాశత్వాన్ని, చంద్రుడు పరాధీన ప్రకాశత్వాన్ని పొందుతాడు. ఆమె మాటల్లో స్వయం బుద్ధి లేని నిన్ను నేను ఎలాగ అంగీకరిస్తాను తిరస్కారము ఉన్నది. అంటే ఆమె మాట్లాడే మాటలో అంత అర్థం ఉంది. దానితో పాటు ఒకరు బుద్ధి బలంతో వెలగాలని ప్రయత్నించకుండా నీ స్వయం బుద్ధితో స్వతంత్రంగా జీవించడం మంచిదన్న హితవు కూడా ఉంది. ఇది అర్థం చేసుకున్న సునందుడు తన విద్యార్హతకు తగిన ఉద్యోగం ఎక్కడైనా సంపాదించి జీవనయాత్ర సాగించవచ్చని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టు ఎక్కేశాడు. మరొక్క చిన్న కథ చెప్పుకుందామా అయితే మరి? మరొక్క చిన్న కథ పేరు నిజరూపం. ఊళ్ళో శ్రీముఖుడు అనే ఒక గొప్ప డబ్బున్న అతనున్నాడు. అతనికి 40వ ఏట భార్య మరణించేసింది. వాళ్ళకి పిల్లలు లేరు. అయితే పోయిన భార్య గురించి దిగులు కారణంగా అతను ఏం చేశాడు, మళ్ళీ పెళ్లి కూడా చేసుకోలేదు. కాలం గడిచింది. ఇప్పుడు ఆయనకి 80 ఏళ్ళు ముసలివాడైపోయాడు. 20 ఏళ్ళుగా శ్రీముఖుడికి గోపాలుడు, మల్లమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు. అతనికి నెలల డబ్బులు తీసుకుంటూ అతనికి సేవలు చేస్తూ ఉన్నారన్నమాట. ఒక పూరి పాకలో వాళ్ళు ఉంటున్నారు. కొన్ని కన్న తండ్రి కంటే ఎక్కువగా కూడా వాళ్ళిద్దరు కూడా చాలా బాగా చూసేవారు. కొన్ని రోజులు గడుస్తుండగా ఒక దూర బంధువు శ్రీముఖుడు అక్క కొడుకు నారాయణ, ఆయన భార్య చుట్టం చూపక ఆయన చూడడానికి వచ్చారు. ఆ ఇంట్లో ఉండిపోయారు. వాళ్ళు ఇంట్లో ఉన్న ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరి మీద లేనిపోయిన చాడీలు చెప్తూ వీళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి శ్రీముఖుడికి ఇష్టం లేనట్టుగా ఆమె వాళ్ళిద్దరూ చేసేసారు. వాళ్ళ మీద దొంగతనాలు కూడా అంటకట్టేశారు ఈ దూర బంధువులు ఇద్దరు కూడా. ఇంట్లో ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు కదా, ఆ పని వాళ్ళని ఇద్దరిని కూడా పనిలోంచి పంపించేశాడు బయటికి. నారాయణుడు భార్య కలిసి అతనికి మంచి చెడ్డ చూడడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటి, ఇతను చనిపోయిన వెంటనే ఆస్తి అంతా తీసేసుకుందామని. మళ్ళీ నారాయణ మాలతీలు ఒక పథకం కూడా మారిపోయింది వాళ్ళకి. వాళ్ళు శ్రీముఖుడు ఆస్తి కోసమే వాళ్ళ ఇంట్లోకి వచ్చారు. ఆయన అవసరాల విషయంలో క్రమంగా ముందు ఎంతో బాగా చూసి తర్వాత అశ్రద్ధ చేయడం మానేచేశారు. సమయానికి శ్రీముఖుడికి భోజనం కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు. భోజనం అది అందక, సరైన తిండి తినక అతను మంచాన్ని పట్టేశాడు. అతనికి ఒక స్నేహితుడున్నాడు, స్నేహితుడైన డాక్టర్ ఉన్నాడు. ఆయన్ని కబురు పట్టాడు. డాక్టర్ వచ్చి అడిగాడు, ఏమిటి ఎన్ని రోజులు బట్టి నీకు జ్వరం నీకు ఇలా ఉంది, ఇలా చేతులు ఎప్పటి నుంచి వణుకుతున్నాయి అని అడిగేసరికి శ్రీముఖుడు చెప్తున్నాడు, 4 రోజులుగా నానా యాతన అనుభవిస్తున్నాను, మంచం దిగలేకపోతున్నాను, ఇంకా లాభం లేదని నీకు కబురు పెట్టాను అని చెప్పాడనమాట. ఇంట్లో ఉన్నవాళ్ళు నేను పట్టించుకోవట్లేదా? 4 రోజులు బట్టి నువ్వు జ్వరంతో ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అని అన్నాడు డాక్టర్. లోపలికి నారాయణ వచ్చి, ఈ వయసులో మామయ్యకి మందులు పనిచేస్తాయో లేదో నాకు తెలీదు, ఉత్తినే శరీరాన్ని హైరాణ పెట్టుకోవడం తప్ప అన్నాడు. పని ఏం చేశాడంటే తన మిత్రుడిని చూసి ఒక ఇంజక్షన్ ఇచ్చి, ఈ మందు ఎలా వేసుకోవాలో ఏంటో నీ మేనల్లుడికి చెప్తానని చెప్పి, ఎలా వేయాలో ఏంటో అని చెప్పేసి వాళ్ళకి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. నారాయణ మాలతి వాళ్ళకు ఆయన కూడా వచ్చేసారు. కోదండము ఔషధం సీసాన్ని వాళ్ళకి ఇచ్చి దాన్ని రోజుకి ఎన్నిసార్లు వేయాలి, ఎంత మోతాదు వేయాలి చెప్పి వెళ్ళిపోయాడు. రోజులు తిరిగేసరికల్లా శ్రీముఖుడు మళ్ళీ ఆరోగ్యవంతుడైపోయాడు. ఆయన ఒక సాయంత్రం కోదండపాణిని చూడడానికి వెళ్ళి, పాణి, నువ్వు ఇచ్చిన మందు నాకు చాలా బాగా పనిచేసింది. జబ్బు పడకముందు నాలో ఉన్న ఓపిక ఇప్పుడు ఎక్కువ ఓపికగా ఉన్నాను అన్నాడు. సంతోషం శ్రీముఖ, ఈ సంగతి చెప్పు, నేను ఇచ్చిన ఔషధాన్ని నీ మేనల్లుడు అతడి భార్య నీకు రోజుకి ఎన్నిసార్లు ఇచ్చారు అడిగాడు కోదండపాణి. నారాయణ మాలతి 3 రోజులు రోజుకు 3 సార్లు చొప్పున 6 చెంచాలు ఔషధాన్ని వేళకు మరిచిపోకుండా ఇస్తూ నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు అన్నాడు శ్రీముఖుడు. దానికి చాలా కోదండపాణి కోపం వచ్చింది. అదా సంగతి, నువ్వు తక్షణమే వాళ్ళని ఇంట్లోంచి బయట పంపించేయి, అలా చేయబోయావో నీ ప్రాణాలు ముప్పు. వాళ్ళకి కావాల్సింది నీ ఆసుపాసులు తప్ప నువ్వు కాదు. రోజుకు 3 సార్లు చొప్పున 3 చెంచాలు మించి ఔషధం ఇవ్వద్దని, 3 చెంచాల కంటే ఎక్కువ వేస్తే అతని ప్రాణమే పోతుందని చెప్పేసరికి వాళ్ళు అలా చేశారా అని అన్నాడు వైద్యుడు. మరి ఔషధాన్ని మోతాదు మించి ఇచ్చారు, నాకేం జరగలేదు కదా, నేను బాగానే ఉన్నాను కదా అన్నాడు శ్రీముఖుడికి. ఆ మందు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగా పనిచేస్తుంది, అందుకే నేను నీ ఇంట్లో ఉన్న నారాయణ వాళ్ళకి అలా చెప్పాను అన్నాడు. తెలిసిందా వాళ్ళు ఎందుకు నీ ఇంటికి వచ్చారో? నీ మీద ప్రేమ కాదు, నీకున్న ఆస్తి మీద ప్రేమ వాళ్ళకి. 20 సంవత్సరాల నుంచి ఎంతో ఆప్యాయతగా గోపాలుడు మల్లమ్మ చాలా బాగా చేశారు. నేను వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేశాను వీళ్ళ మాటలు విని. అంటే వాళ్ళు మళ్ళీ నాకు దొరికితే శుభ్రంగా ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు బాధగా. కోదండపాణి ఆయన భుజం తట్టి, వాళ్ళిద్దరూ నా దగ్గరే ఉండి ఆకులు మూలికలు తేవడం, మందులు నూరడంలో సహాయపడుతున్నారు. నువ్వు మంచాన పడిన సంగతి విని వాళ్ళ పడ్డ బాధ ఎంత అంతా కాదు. పని మీద బయటకు పోయారు, తిరిగి రాగానే అవసరం అనుకుంటే నీ ఇంటికి వచ్చేస్తారు, తీసుకెళ్ళిపో అన్నాడు. అవసరమా? వాళ్ళు నా కొడుకు కోడలరా పాణి, వస్తాను అంటూ శ్రీముఖుడు అప్పటికప్పుడే బయలుదేరి మర్నాడు వేకుజామనే నారాయణ చేత అతని భార్య చేత వాళ్ళకి ఊరికి వెళ్ళిపోమని పంపించేశాడు. పంపించేసి తర్వాత గోపాలుడిని మల్లమ్మని తన ఇంట్లోని పెట్టుకుని అతని చివరాఖరి దశల వరకు అతను వాళ్ళని ఇంట్లోనే ఉంచుకున్నాడు. వైద్యుడు శ్రీముఖుడికి ఎలాంటి కొరత కలగకుండా వాళ్ళు చాలా చక్కగా చూశారనమాట. చూసారా మరి కొంతమంది పిల్లలు వింటున్నారా? కొంతమంది ఆస్తి కోసమే, వాళ్ళ ఆస్తి కాజేయడం కోసమే వంక పెట్టుకుని పక్క వాళ్ళ మీద లేనిపోని నేరాలు పెడుతూ వాళ్ళని చెడ్డవాళ్ళుగా చూపించి వీళ్ళు ఆ స్థానంలో గెలుపొందాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని దూరంగా పంపేయడమే మంచిది. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.